దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. రండి, మరొకసారి దేవుని వాక్యం ఏమి సెలవిస్తున్నదనగా, దేవుని వాక్యము సెలవిచ్చినదేమనగా అనే మన ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మలను అందరినీ ప్రేమతో సాదరంగా ఆహ్వానిస్తూ సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు, కనుక మీ పాపము మిమ్మను పట్టుకొనును అని తెలుసుకొనుడి. పాపము పాపమే లేని ఒక స్థలముండెను, ఏదెను వనము. పాపము ప్రవేశించిన పిదప ఆ తోటలో నుండి, ఆ వనములో నుండి, దేవుని సన్నిధిలో నుండి వెళ్ళగొట్టబడిన ఆదాము హవ్వలు వారు కోల్పోయినది ఏమిటో, దేవునికి వేరై, దేవుని సన్నిధికి దూరమై, బ్రతుకు భారమై, చెమట సేద్యము చిందిస్తూ, రాళ్ళ తుప్పలు గచ్చ పొదలుతో కూడిన భూమిని సేద్యపరుచుకుంటూ కష్టము చేసి వారు కోల్పోయిన బంగారు జీవితము వారికి ఉండెను. అయితే దేవుని సన్నిధి వారికి ప్రయాస లేకుండా చేసెను. వారు హాయిగా సంతోషముగా కేరింతలు కొడుతూ దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ, పాటలు పాడుతూ ఆనందించుచుండేవారు. అయితే ఆజ్ఞాతిక్రమము దుష్టుని చేత మోసగించబడి మీరును చావ మీరు చావనే చావరు అని మొట్టమొదట అబద్ధము అబద్ధము పలికినవాడు అబద్ధమునకు జనకుడు. ఆది నుండి అపవాది అబద్ధికుడే, ఆది నుండి అబద్ధికుడే. మోసము చేసి అబద్ధము మాట్లాడి మీరు చావనే చావరని ప్రలోభానికి గురి చేసి ఆ చరిత్ర అంతయు ఆదికాండము రెండు మూడు నాలుగు అధ్యాయాల్లో మనం చూస్తాం. ఏ విధముగా పాపము పొంచి ఉన్నది, ఏ విధముగా మిమ్మును పాపము పట్టుకొనును, మీ పాపము మిమ్మును పట్టుకొనును. అయితే పాపముతో నిండిన జగములోనికి పాపము ప్రవేశించిన తర్వాత నలుదిశలా పాపమే పాపమే, ఎవడిని మింగుదునా అని అపవాది గర్జించు సింహము వలె ఎవరు దొరుకుతారా అని మానవ పుట్టిన మానవ వంశంలోని ప్రతి వానిని ఏదో సాకు చూపించి అవకాశము వెదుకొని వేచి ఉండి పొంచి ఉండి పాపమునకు గురి చేస్తూ ఉన్నాడు. అయితే వారు దేవుని సన్నిధికి దూరమై కోల్పోయినది ఏమిటో, ఆనందమయ జీవితము, ఆహ్లాదకరమైన జీవితము, సంతోషభరితమైన జీవితము వారు కోల్పోయినదేమిటో ఇప్పుడు తెలిసి వచ్చింది. భూమిని సేద్యపరుస్తూ, కఠినమైన కష్టము చేస్తూ, స్వేదము చిందిస్తూ వారు పడుతున్న పాట్లు. అయితే యెహోవా వలన, యెహోవా దయ వలన ఒక మనుషుని సంపాదించుకున్నారు. ఆదికాండము నాలుగో అధ్యాయములో ఈ మాట చూస్తాము. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను. నేను పుట్టబోయే ఆ మనుషునికి ఊపిరి తెలిసినప్పుడు ఐదవ మాసములో పెద్దలు చెప్తారు, మనుషుని ఉనికి స్పృహ వానికి కలుగుతుంది. ఐదవ మాసంలో పది మాసాల వరకు ఎన్ని మారులో ఎన్ని మారులో తడుముకొని చూసుకున్నప్పుడెల్లా యెహోవా దయ వలన గర్భవాసమున కుమారుడు, గర్భవాసన కుమారుడు అని యెహోవా దయ వలన కయీనును సంపాదించుకొని మురిసిపోయిన తల్లిదండ్రులు. దేవుని పిల్లలారా, వాక్యానుసారమైన పద్ధతి వాక్యము ఎలాగ చదవాలంటే ఎక్కడ కామా ఉంటుందో విరామము, ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంటుందో అక్కడ ఆగుట, ఎక్కడ పారా మారుతుందో అక్కడ ఊపిరి పీల్చుకొనుట, మరలా పునః చదువుట. అయితే వాక్యము జీవము గల దేవుని మాట, వాక్యము స్వచ్ఛమైనది. యేసు క్రీస్తు ప్రభుల వారు అరణ్యములో శోధించబడుతున్నప్పుడు నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉన్నప్పుడు వాక్యము చేతనే అపవాదికి నోరు మోయించిన సంగతి మనందరికీ విదితమే. వాక్యానుసారమే వాక్యము రాయబడి ఉన్నది, వాక్యము రాయబడి ఉన్నది, రాయబడి ఉన్నది అని ముమ్మారు యేసు ప్రభుల వారు సైతానును ఓడించి వాడిని దూరము పార పారదోలి జయ జీవితము జీవించుట ప్రారంభము. వాక్యానుసారముగానే అపవాది నోరు మూయించుట. అయితే ఇటీవలి కాలంలో హవ్వకు అపవాదికి మధ్యలో ఏదో జరిగిందని కయీను కయీను గర్భంలో పడుట ఆ కారణము చేతనేనని ఎందరో వదరుబోతులు, వాక్యమునకు ధర్మ విరోధులు, నీతి విరోధులు, వాక్యమును వంకర వక్రముగా బోధించువారు, తామే గొప్పవారనుకొని తామే జ్ఞానులమనుకొని విర్రవీగువారు అనేక మంది అనేక తరాలుగా ఈ విషయంలో పొరపాటు చేస్తున్నారు. వాక్యము సుస్పష్టము. యెహోవా దయ వలన హవ్వ గర్భవతి అయ్యెను, యెహోవా దయ వలన గర్భవతి అయ్యెను. కడపటి ఆదాము యేసు క్రీస్తు ప్రభుల వారును మన లోకరక్షకుని, ప్రాణనాథుని, జీవనాథుని కనే ముందు మరియమ్మ దయా పొందిన బిడ్డ, దయాప్రాప్తురాలు మరియా, నీవు దయాప్రాప్తురాలవు, నీకు శుభము కలుగునుగాక అని గబ్రియేలు చేత దర్శనములో మాట్లాడి కనపడి వినిపించి పరిశుద్ధాత్మ వలన కుమారుని కంటావు అని చెప్పబడిన దయ పొందిన బిడ్డ. అయితే ఆది దంపతులు మొట్టమొదటిసారి కయీను కన్నప్పుడు, కయీను పుట్టినప్పుడు గర్భవాసములో ఉన్న పెరుగుతున్న శిశువు దేవుని సన్నిధి ఉండే ఉండేవాళ్ళము. దేవుని సన్నిధిలో సంతోషముగా ఆనందముగా కేరింతలు కొడుతూ గడిపేవాళ్ళము. దేవునికి కోపం వచ్చింది, ఉగ్రుడయ్యాడు, పాపం సహించలేనివాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు దేవుడు. అయితే ఆయనకు మనస్తాపము కలిగించి ఆయనను బాధపెట్టి తోటల నుంచి వెళ్ళగొట్టబడ్డాము. ఏదైనా వనములో హాయిగా ఉండెను, వెళ్ళగొట్టబడ్డాము. ఈ కష్టము పాలయ్యాము. ఈ పాప పంకిల నాశనకరమైన దొంగ ఊబిలోనికి జారిపోయాము అని ఎన్నో మారులు తల్లి చెప్పగా కడుపులో ఉన్న, గర్భములో ఉన్న, గర్భవాసమందున్న కయీను విన్నాడు. ఎప్పుడెప్పుడు బయటికి రావాలా తల్లి గర్భములో నుండి, ఎప్పుడెప్పుడు బయటికి రావాలా, ఆ దేవుని సన్నిధికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఆశ ఉండెను. అయితే ఆశపడుట ఆశపడుట మంచిదే, కానీ ఆశ దురాశగా మారకూడదు. ఆశ దురాశ మార మారకూడదు. ఎలాగంటే ఆదికాండము నాలుగో అధ్యాయంలో కయీను కయీనును అతని అర్పణ ఆయన లక్ష్య పెట్టలేదు. హేబేలు అర్పణ లక్ష్య పెట్టా పట్టాడు, కయీను అర్పణ లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా కయీనుకు చాలా బాధేసింది, కోపగించుకున్నాడు. ఎంతగా కోపగించుకున్నాడంటే, నేను మాత్రమే ఉండాలి దేవుని సన్నిధిలో, నేను మాత్రమే దేవుని సన్నిధిలో ఉండాలి అని దురాశ, ఆత్మీయ అహంకారము. ఈనాడు గొప్ప గొప్ప సేవకులు అనబడిన వారు, ప్రసంగికులు అనబడిన వారు ఆధ్యాత్మిక ఆత్మీయ ఆగ్రహముతో, అతిశయముతో నా నా తర్వాత నా కుమారుడే ఉండాలి, నా ఇంటి వారే ఆరాధన చేయాలి, నా నా ఇంటి వారే, నా ఇంట పుట్టిన కుమారుడే సేవకుడవ్వాలి, బోధకుడవ్వాలి, నేను నా ఇంటి వారు అనే ఇంకొక తోడబుట్టిన వాణ్ణి హేబేలును సైతము ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు. నరుని కోపము దేవుని చిత్తము నెరవేర్చదు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనము. యాకోబు ఒకటి ఇరవై ప్రకారము నరుని కోపము దేవుని నీతి నెరవేర్చలేదు. కాబట్టి కోపము పాపమైంది. ఆ యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా? మనుష్యుడు స్నేహితుని స్నేహితునితో మాట్లాడినట్టు దేవుడు వచ్చి మాట్లాడుచుండువాడు. దేవుడు కయీను పుట్టిన కాడ నుంచి, కయీనుకు తమ్ముడు పుట్టిన కాడ నుంచి ఆ బిడ్డలను చూడవచ్చు వాడు. పరిచయము ఉన్న గొంతులో, పరిచయం ఉన్న స్వరముతో మాట్లాడుతున్న దేవుడు, బహుగా పరిచయము. దేవుడు మాట్లాడుట, దేవుడు గంభీరమైన మాట్లాడుట, మెల్లగా మాట్లాడుట, మృదు మృదువుగా మాట్లాడుట కయీనుకి విదితమే. కయీను ఎరిగినవాడు, దేవుని స్వరము పోల్చుకునే వాడు, దేవుడే మాట్లాడుతున్నాడు అని సంభాషణ ద్వారా గ్రహించగలము. సత్క్రియ చేసిన ఎడల, చేయని ఎడల పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదాని ఏలుదువనెను. పాపము పొంచి ఉంటుంది. ఎందుకంటే తోటల నుంచి బయటకు వెళ్ళబడిన వెళ్ళగొట్టబడిన దంపతులు పాపములో జారిపోయారు. వైడ్ ఆప్షన్స్, అనేకమైన మార్గాలు, అనేకమైన సైతాను గర్జించు సింహం వలె ఎవని మింగుదనా అని పేతురయ్య మనకు చెప్పిన పాఠము. అయితే పాపము, మీ పాపము మిమ్మల్ని పట్టుకొనును. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడు.
పొంచి ఉండే పాపం ఎప్పుడు దొరుకుతారా అప్పుడు కబలించుకుందాము, అప్పుడు తనలో పాపములో కలిపేసుకుందాము, చావగొట్టుదాము, మృత్యువు పాలు చేద్దాము, మరణము పాలు చేద్దాము అనే మరణదూత, అపవాది, మృత్యుదూత కయీనుకు పొంచి ఉండే పొంచి ఉండిన పాపము ఎప్పుడు ఎప్పుడు హేబేలు మీద కోపగించుకున్నప్పుడు, హేబేలు మీద కోపగించుకున్నప్పుడు. అయితే దేవుని సన్నిధిలో ఉండాలి అని, దేవుని సన్నిధిలో ఉండాలి అని అందుకు కయీను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినయ్యుందును. ఈ ప్రదేశము, ఈ this particular place నువ్వు వెళ్ళగొడుతున్నావు, నీ సన్నిధి నుండి దూరం చేస్తున్నావు. దేవా, నీ సన్నిధికి రావాలనని ఆశతో ఉన్నాను, నీ సన్నిధి కనపడవలనని నేను మాత్రమే, నేను మాత్రమే, నేను మాత్రమే, నేను మాత్రమే, నా తర్వాత నా నా ఇంట పుట్టిన కుమారుడు మాత్రమే, నా కుటుంబ కుటుంబపు వారు మాత్రమే అని ఆత్మీయ అహంకారముతో విర్రవీగుతున్న క్రైస్తవ సమాజము. ప్రియులారా, కయీను కయీను నడిచిన మార్గము, కయీను నడిచిన మార్గములనే దోషమున్నదంటాడు యూదా పత్రికకారుడు పదకొండవ వచనములో. కయీను నడిచిన మార్గమే. కయీను దేవుని సన్నిధిలో ఉండాలి అని ఆశపడ్డాడు. కయీను మాత్రమే ఉండాలని ఆశపడ్డాడు. కయీను ఒక్కడే ఉండాలని ఆశపడ్డాడు. తన తమ్ముడు తనకు తర్వాత వచ్చినవాడు రావద్దనే కోరుకున్నాడు. సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా, కోపమొచ్చిందేమి హెచ్చరి హెచ్చరించబడ్డాడు. అయితే లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు దయ ప్రాప్తురాలు మరియమ్మ తల్లికి పుట్టినవాడు, కన్య మరియకు గర్భమును గర్భమున పుట్టినవాడు. ప్రియులారా, యేసు రక్తము ప్రతి పాపముల నుండి ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును. యోహాను పత్రిక యోహాను పత్రిక మొదటిది మొదటి యోహాను పత్రిక ప్రియులారా ఒకటో అధ్యాయము ఏడో వచనము, యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును ఆయన వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. జన్మ పాపము, కర్మ పాపము ఈ దినాల్లో విరివిగా అందుబాటులో ఉన్న డిబేట్లు, డిబేట్ల సారము. జన్మ పాపము, కర్మ పాపము, యేసు రక్తము ప్రతి పాపము నుండి, కర్మ పాపము నుండి, జన్మ పాపము నుండి పవిత్రులుగా చేయును. యోహాను సువార్తలో పదిహేనో అధ్యాయము మూడు వచనము, మూడు వచనాల్లో యోహాను సువార్త పదిహేను మూడు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. దేవుడు కుమారుడు, దేవుని కుమారుడు జీవము గల మాటలు పలికినప్పుడు ఆ పలకబడిన మాట ద్వారా పవిత్ర పవిత్రులై ఉన్నారు, పవిత్రులై ఉన్నారు. మీరు పవిత్రులై ఉన్నారు. మొదట పవిత్రపరిచి ఆ నూట ఇరవై మంది కొరకు సిలువనెక్కి ప్రాణము ధారపోసి రక్తము చిందించడం ద్వారా పవిత్రులుగా చేయబడి తిరి చేయబడ్డారు. అయితే మరియమ్మ యోసేపులు దర్శనము పొందినప్పుడు, దేవుని దర్శనము పొందినప్పుడు, గాబ్రియేలు ద్వారా గాబ్రియేలు ద్వారా జీవవాక్యము పొందినప్పుడు, విన్నప్పుడు గబ్రియేలు పవిత్ర పరచకుండా ఉండెనా? మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. దేవుని వాక్యము వచ్చిన వారు పవిత్రులే. దేవుని వాక్యము ఎవరి యొద్దకు వస్తాదో పవిత్రులే. జన్మ పాపము, కర్మ పాపము తుడిచివేయబడి చిందించిన రుధిరధారలలో యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతి పాపము నుండి ప్రతి పాపము నుండి మనం మన మనలను పవిత్రులుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కయీను దేవుని సన్నిధిలో ఉండాలనుకున్నాడు. కయీను మాత్రమే ఉండాలనుకున్నాడు. కయీను ఒక్కడే ఉండాలనుకున్నాడు. ఒక్కడే ఒక్కడే ఉండాలనుకున్నాడు. తన తోబుట్టువు కూడా ఆ కోపం వచ్చింది. తన తోబుట్టు వచ్చినప్పుడు హేబేలును అంగీకరించలేదు. ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకున్నారు. కయీను హేబేలు మీద పడి అతని చంపెను.
అతని చంపెను. మానవ హత్య మొదటిసారిగా చేయబడెను. హత్య దోషము మూటగట్టుకొనెను. కయీను చేసిన ప్రకారము చేయకూడదండి. నేను, నా ఇంటి వారు, నా జాతి వారు, నా సమాజం వారు, సర్వ దేశముల వారు, సర్వ ద్వీపముల వారు అందరూ రక్షింపబడి అందరూ అంతటను మారు మనసు పొంది రక్షణను గూర్చిన అనుభవ జ్ఞాన జ్ఞానము కలవలనని దేవుడు యేసుక్రీస్తు ప్రభుల ద్వారా ప్రభుల వారి ద్వారా కోరుతున్నాడు. అందరూ అంతటను యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అందరికీ రక్షణ, అందరికీ విమోచన, అందరికీ విడుదల, అందరికీ విమోచన సంపాదించి యేసుక్రీస్తు ప్రభుల వారు అందరినీ ధన్యులుగా చేయుట మనకు ఆశీర్వాదకరము. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. Amen, amen.